ఎక్కడ పెట్టావు చిన్న? ఏది తిక్క మంకీ?
ఒక చిన్న ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి నాగార్జున సాగర్ వెళ్తున్నామండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మా పాప వెళ్తున్నాం అనమాట అండి. మార్నింగ్ 8:30 కల్లా స్టార్ట్ అయ్యాము. ఇది లాస్ట్ ఫ్రైడే వెళ్ళామండి. అంటే బస్సులు బంద్ అన్నారు కదా, ఆ రోజు ముందు వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేటప్పటికి బస్సులు బంద్ అని తెలియదు, అందుకని పెద్ద లగేజ్తో వెళ్ళామన్నమాట. 2 days అంటే మేము వెళ్ళిన రోజు నుంచి ఫ్రైడే వెళ్తున్నాం కదా, ఫ్రైడే సాటర్డే సండే మా బయలుదేరిపోదాము అన్నట్టు బయలుదేరాం అనమాట అండి. కానీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది బస్సులు సాటర్డే బంద్ అని. ఇంకా భయం వేసి ఆ రోజే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా ఎంత హ్యాపీగా వెళ్ళామో అంత వరీగా వచ్చేసాం అనమాట. నేను కాదండి, మా అమ్మాయి. ఇంకా మార్నింగ్ 8:30కి ఎక్కాం కదండి, 11:30 కల్లా వెళ్ళాము. చూసారు కదండి, చూడండి, పల్లెటూరు వాతావరణం అని చెప్పాను కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. చుట్టూరు చెట్లు, మధ్యలో ఇల్లు, అలా ఉంటుందన్నమాట. ఫుడ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేపిస్తున్నారండి. అంటే కొంచెం దగ్గర ఉన్న వాళ్ళని పిలుస్తున్నారు అనమాట వర్ష కారణంగా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే డేట్న పెళ్ళి అనమాట అండి. మొత్తం మండపంతో సహా మొత్తం ముద్దయిపోయింది. ఇంకా అందుకని భయం వేసి కొంతమందిని, అంటే మనకి ఉంటారు కదండి దగ్గర చుట్ట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి ఒక 50-70 నెంబర్స్ వరకు చేస్తున్నారు అనమాట. మేము వచ్చేసరికి వంటలన్నీ అయిపోయినాయండి. ఇలాగ పూలు గుచ్చుతున్నారు, దానికి హెల్ప్ చేస్తూ ఉన్నాం అనమాట.
బొజ్జ బొజ్జ
తమ్ముని ఎత్తుకుందనే, తమ్ముని ఎత్తుకుంటా, నువ్వు వేస్తే తమ్ముని ఎత్తుకుంటా. వద్దు.
హరీష్ నువ్వు కూడా వెళ్ళు.
నువ్వు కూడా రా, నువ్వు కూడా రా, ఒకటే ఫోటో ఇష్టం. తర్వాత పోదాం. ఆయన నా నెత్తి నొప్పి. అబ్బాబాబాబా, ఈయన దీవిస్తున్నాడు తమ్ముని.
రుత్విక్,
అరే కొంచెం సైడ్ జరగండి. సాయి కొంచెం సైడ్ జరగ. కోపాని
<laughs>
ఈవిడ మా పెద్ద తోటికోడలండి, బావగారు చనిపోయారనమాట. వీళ్ళు ఫంక్షన్కే వచ్చామండి. ఇక్కడ బ్లాక్ డ్రెస్ లాగా ఉంది కదా, బ్లూ జీన్స్ వేసుకున్నాడు కదా, ఆ బాబు అనమాట. తొట్టిలో ఫంక్షన్, నామకరణమును ఉయ్యాల ఫంక్షన్ అనమాట, చిన్న బాబుది అనమాట. మేము ఇంకా టిఫిన్ చేసి నేను మా పాపను రెడీ చేసి నేను రెడీ అయ్యి వచ్చేసరికి 1 అయిందండి. ఇంకా అప్పటికే ఫంక్షన్ స్టార్ట్ చేస్తారనమాట. అందరూ ఫోటోలు దిగిన తర్వాత ఇంకా లంచ్ చేస్తున్నామండి. చేసేసరికి చాలా బాగుంది అనమాట. చాలా రోజుల తర్వాత బయట చేసిన పరమాన్నం తిన్నాను. అంటే పొద్దున్న నామకరణం చేశారంటండి, దానికి కోసమని పరమాన్నం వండారు, చాలా బాగుంది అనమాట. తమలపాకు తీగండి. మా బావగారు ఇక్కడ బ్లూ షర్ట్ ఉంది కదా, ఆ బాబు మొత్తం అంతా ఈ చెట్లు అన్నిటికీ కేర్ తీసుకుంటాడు అనమాట. చాలా బాగా చేస్తాడు. ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ అవ్వకుండా ఉందన్నమాట ఈ రోజు. ఎలా అంటే మార్నింగే లేచి తొందర తొందరగా నేను రెడీ అయ్యి మా అమ్మాయిని రెడీ చేసి ఇంకా బస్సు ఎక్కి వచ్చేసామండి. వచ్చిన వెంటనే మళ్ళీ టిఫిన్ తీసి నేను మా అమ్మాయిని రెడీ చేసి నేను రెడీ అయ్యి మళ్ళీ భోజనానికి కూర్చుని మళ్ళీ వెంటనే ఇక్కడ తమలపాకులు ఉన్నాయి కదా దేవుడికి పెడదాము అని చెప్పేసి తమలపాకులు చాలా ఉన్నాయి కదా కోసుకుంటారంటే కోసుకోమన్నారు. సరే అని ఇంకా కోసేసుకుని మళ్ళీ అక్కడే కట్టేశానండి. మళ్ళీ ఇంటికి వస్తే బద్దకిస్తానని అక్కడే దారం తీసుకుని ఆ హడావిడిలో కూడా వాళ్ళతో మాట్లాడుతూనే టైం వేస్ట్ చేయడం ఎందుకని మాల కట్టేశానండి. ఇంకా మా బావగారు అబ్బాయిని బస్ స్టాండ్ దగ్గర దింపమంటే దింపుతున్నాడు అనమాట. ఇంకా మేము ఎన్నింటికి బయలుదేరామంటే 5:30కి అలాగా బయలుదేరామండి. 5:30కి బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 9, 9:15, 9:30 అలా అయిందనమాట. బయట నుంచి ఊర్లో వచ్చే వాళ్ళందరూ నాతో సహా అందరూ బయలుదేరిపోయారండి, పెద్ద పెద్ద బ్యాగులు వేసుకొచ్చిన వాళ్ళంతా. ఎందుకంటే తెలియదు అనమాట నెక్స్ట్ డేనే బంద్ అని, బస్సులు బంద్ అని. ఇంకా అందుకని వాళ్ళు వద్దు వెళ్ళొద్దు అని చాలాసేపు బతిమాలారు అనమాట. ఇంకా నెక్స్ట్ డే అంటే సండే బయలుదేరాలంటే మళ్ళీ దీపావళి ఉంది కదా మళ్ళీ చేసుకోలేనక్క అని చెప్పి కొంతసేపు ఏదో అలా సర్ది చెప్పేసి వచ్చేసాం అనమాట అండి. ఈ వాటర్ అది చూస్తున్నారు కదా, అదేమో నాగార్జున సాగర్ తెలుసు కదండి, ఉంటుంది కదా డ్యామ్ ఉంటుంది కదా గేట్లు అవి, అది బ్యాక్ వాటర్ అనమాట. ఇక్కడ కూడా చాలా మంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఫొటోస్ అవి మంచి వ్యూ చాలా బాగుంటుంది. మేమైతే దిగలేదులేండి. బండి మీద అయితే ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగుతూ వీడియోస్ అవి షూట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మేము బస్ దిగిన తర్వాత మా అమ్మాయికి ఆకలేస్తుందని చెప్పింది. అంటే ఇంకా నేను బస్సులో ఉన్నప్పుడే ఫోన్ చేశానులేండి మా హస్బెండ్కి, రైస్ పెట్టేయండి, కర్రీ ఏమన్నా తీసుకొచ్చేయండి బయట నుంచి అని చెప్పాను అనమాట. ఇంకా మమ్మల్ని తీసుకురావడం అంటే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి బస్ దగ్గరికి వచ్చారనమాట. అప్పుడు నాకు మా పనీర్ టిక్కా కావాలి అని అంటే ఇంకా ఇలాగ రెస్టారెంట్కి వచ్చామండి. వస్తే ఇక్కడ బయట ఇలాగా దెబ్బరొట్లాగా ఏదో చేస్తున్నారనమాట. స్మెల్ అయితే కొంచెం స్వీట్ లాగా వస్తుంది. ఇదేంటిది అని అంటే కునాఫా అని చెప్పారనమాట. ఇలాగ ఒకటి గిన్నె లాంటిది ఉంది పెనము, దాంట్లోనే ఇలాగా కునాఫా నిండా వేసి కాలుస్తున్నారు అనమాట. దీంట్లో ఇంకేం వేయలేదండి, షుగర్ సిరప్ ఒక్కటి, కలర్ వేసిన షుగర్ సిరప్ ఉంటుంది కదా అదొక్కటి వేసి పైన కింద కాలుస్తున్నారు అనమాట.
మీరు ఎప్పుడైనా ఇది టేస్ట్ చేస్తే నాకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. కునాఫా అయితే విన్నాను కానీ ఇది చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా ప్రిపేర్ చేయడం. ఇది మొత్తం అంతా చాలా సింపుల్గానే ఉందండి. మరి ఇది ఎంత చార్జ్ చేస్తారో తెలియదు కానీ పైన కింద దిబ్బ రొట్టెలా కాల్ చేసి అప్పుడప్పుడు ఇలాగా షుగర్ సిరప్ వేస్తున్నారు అనమాట. వేసేసి ఫైనల్గా మనకి కాజు బాదం పౌడర్ ఉంటుంది కదండి, అది స్ప్రింకిల్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. మళ్ళీ లైట్గా ఇంకొకటి అండి షుగర్ సిరప్ ఒక గిన్నెలో వేసి సపరేట్గా అలా ఇస్తున్నారు అనమాట. నేను ఆర్డర్ పెట్టాను కానీ పన్నీర్ టిక్కా అది వచ్చేలోపు ఇది ఇంకా కాలుస్తూనే ఉన్నారనమాట. మా ఆర్డర్ లేదు అవ్వలేదు కానీ ఇది మాత్రం అయిపోయింది. మాది ఇంకా మా అమ్మాయి పన్నీర్ టిక్కా ఎప్పుడు వస్తుందని నన్ను బెదిరిస్తూ ఉందనమాట. ఉండి ఇదేదో చేస్తున్నారు వీడియో తీద్దాం చూడు అని ఇంకా డైవర్ట్ చేసి కొంతసేపు ఆపి ఇది అయిపోయింది కానీ మాది మాత్రం టిక్కా ఇంకా రాలేదండి, మీకు చూపిద్దామంటే ఇంక సరే మా అమ్మాయి బాగా సతాయిస్తుంది పాప, ఆకలిస్తున్నట్టుంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అంటూ ఉందనమాట. ఇంకా దాన్ని మైండ్ డైవర్ట్ చేయడానికి నేను వీడియో తీస్తూ తనకు చూపిస్తూ మీకు కూడా చూపిద్దామని ఇలాగా వీడియో యాడ్ చేశానండి. లేకపోతే ఇది కూడా యాడ్ చేయకపోదును. ఇంకా కొంచెం షుగర్ సిరప్ ఇచ్చేసి సర్వ్ చేసేస్తున్నారు అనమాట. ఈ స్వీట్ లాగా బాగుంటుందంటండి. మా అమ్మాయికి బాగా ఆకలేస్తున్నట్టుందండి, మమ్మల్ని బాగా సతాయిస్తుంది అనమాట, ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదని. ఇంకా అది తీసేసుకొని ఇంటికి బయలుదేరి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫుడ్ అవి తినేసామండి. అంటే ఆ పప్పును కొంచెం ఆలు ఫ్రై తీసుకొచ్చారనమాట. అది మొత్తం ఫినిష్ చేసేసుకొని ఇంక వీడియో కూడా తీయలేదండి, ఎందుకంటే మా అమ్మాయి పాపం ఆకలైపోతుంది అనమాట, ఇంకా తను తినిపించాలి కదా, అందుకని వీడియో కూడా తీయలేదు. ఇంకా వచ్చేసిన తర్వాత తినేసామండి. తినేసిన తర్వాత కషాయం కావాలండి, అందుకని ఎప్పుడు వాము కషాయం కానీ జీలకర్ర కషాయం కానీ ఇస్తాను. ఈసారి ఇలాచీ కషాయం చేద్దామని చెప్పి ఇలాచీ కషాయం నేనే చేస్తానన్నమాట. అంటే ఎప్పుడు కూడా తనే చేస్తుంది, ఏముంది వేడి నీళ్ళు పెట్టేసి అవి వేసేయడమే కదండి, అందుకని నేను చేస్తాను అంటూ ఉంటుంది అనమాట. దగ్గరుండి చేపిస్తూ ఉంటా. ఇంకా అలాగే ఈసారి ఇలాచీ చేస్తుందండి. ఇది ఎస్పెషల్లీ నైట్ టైం తీసుకుంటే చాలా బాగుంటుందండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. మనకి స్టమక్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మంచిగా క్యూర్ అవుతాయి అనమాట. డైలీ తీసుకుంటే కనుక మనం ముగ్గురు ఉంటే 3 ఇలాచీలు వేసుకోవాలని, 4 కానీ అంటే మంచి గింజలు గింజలు ఉండేవైతే 4 తీసుకుని బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ఎవరైనా తాగొచ్చండి. చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడే నేను బద్దకించకుండా కట్టేసి కూడా తీసుకొచ్చానని చెప్పాను కదండి, కట్టనేమో అని. తీరా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టానా, దేవుడికి ఇద్దామని ఇవాళ ఇద్దాం రేపు ఇద్దాం ఇవాళ ఇద్దాం రేపు ఇద్దామని అలాగే ఫ్రిడ్జ్లో నల్లగా అయిపోయినాయండి. ఇంకా తీసి బయట పడేయాలి, దేవుడికి ఇవ్వలేదు. ఇంకా ఘాటు మాత్రం భలే వస్తుందండి, అసలు మందులు వేయలేదు కదా, నల్లగా అయిపోయినా కానీ చాలా ఘాటుగా ఉందన్నమాట. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.